హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లోనండి papaya గురించి, వాటి health benefits గురించి మీతోటి చెప్పాలనుకుంటున్నాను. Papaya రోజు ఒక కప్పు తినటం వలన ఎన్ని లాభాలు ఉన్నాయో మీకు తెలుసా? తెలియక ఎలా ఉంటుంది చెప్పండి? ప్రతి ఒక్కరికి తెలిసినవే papaya తినటం వలన ఎన్ని లాభాలు ఉన్నాయో. కాకపోతే మనకు ఇది త్రూ అవుట్ ఇయర్ దొరుకుతుంది చాలా వరకు. కాకపోతే సీజన్లో కొద్ది తక్కువ ధరలోను, అన్ సీజన్లో కొద్ది ఎక్కువ ధరలోను దొరుకుతుంది. సో ప్రతిరోజు మనము ఎంటీ స్టమక్ తోటి papaya తినటం వలన బోలెడన్ని లాభాలు అనేవి మనకు ఉన్నాయి. సో అలాంటి లాభాలలో కొన్ని ఈరోజు నేను మీతోటి చెబుతాను, అవి కూడానండి నాకు తెలిసినంత వరకే. సో ఇక ఎందుకు ఆలస్యం, first welcome back to our channel fifty plus mom at Lakshmi Bhaskar routine life. ఈ పప్పాయలోనండి చాలా న్యూట్రిషన్స్ ఉండటం వలన, అలాగే యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువగా ఉండటం వలన, విటమిన్ సి, ఏ, ఫోలేట్ ఉండటం వలన, మెగ్నీషియం ఉండటం వలన మన ఆరోగ్యానికి చాలా health benefits ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది హార్ట్ డిసీజ్లను చాలా వరకు ఈ papaya అనేది తగ్గిస్తుంది. అలాగే చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీగా కూడా పనిచేస్తుంది. Papaya తినటం వల్లనండి మన హెయిర్ కూడా చక్కగా పెరుగుతుంది, హెల్దీగా ఉంటుంది. ఇక అలాగే కంటి చూపు అనేది, మన కళ్ళు హెల్దీగా ఉండటానికి, కంటి చూపు మెరుగు అవ్వటానికి కూడా ఈ papaya అనేది చాలా యూజ్ అవుతుంది. అలాగేనండి లేడీస్కు చాలా మందికి పీరియడ్స్ టైంలో కొద్దిగా పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. సో papaya తినటం వలనండి ఆ పెయిన్స్ కూడా తగ్గుతాయి. ఇక న్యాచురల్గా మెనోపాజ్ టైంలో ఈస్ట్రోజన్ హార్మోన్ అన్నది తగ్గుతుంది. సో ఈస్ట్రోజన్ హార్మోన్ రెగ్యులేట్ చేయటానికి కూడా papaya చాలా యూజ్ అవుతుంది. ఇక papaya వీటికే కాదండి, యాంటీ ఏజింగ్గా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. పప్పాయను మనం తీసుకోవటం వలన మనకు ఏజ్ అనేది, వయస్సు అనేది ఎక్కువ కనిపించకుండా మన స్కిన్ స్మూత్ చేస్తుంది. అలాగే పప్పాయను మనము తినటం వలన చాలా మందికి ఇప్పుడు ప్రజెంట్ చాలా మంది ఫేస్ చేస్తున్నది బోన్స్ అనేది అరుగుదల మొదలవుతుంది. సో ఆ బోన్స్ కూడా papaya తినటం వలన హెల్దీ బోన్స్ అనేది తయారవుతుంది. ఇకనండి పప్పాయలో ఇన్ని గుణాలు ఉన్నాయి కదా, సో స్కిన్కు కూడా ఈ papaya ఎలా యూజ్ అవుతుందంటే, ఈ papaya తినేటప్పుడే అంత చిన్న ముక్కను మనం ఫేస్కి అప్లై చేసేసుకున్నాం అనుకోండి, ఇది రింకిల్స్ తగ్గి యాంటీ ఏజింగ్గా కూడా యూజ్ అయ్యి, అలాగే మనకు పిగ్మెంటేషన్ అనేది కూడా తగ్గుముఖం పట్టి స్కిన్ అనేది వైట్గా తయారవ్వటానికి papaya యూజ్ అవుతుంది. ఇక పప్పాయలో ఇన్ని health benefits ఉన్నాయి. అలాగే సైడ్ ఎఫెక్ట్స్ కూడా కొన్ని ఉన్నాయి. కొంతమందికి papaya తీసి తినటం వలనండి ఆయాసం అనేది వచ్చేస్తుంది. సో అలాంటి వాళ్ళు papaya జోలికి వెళ్ళకూడదు. ఆ ఇంకొకటి చెప్పటం మర్చిపోయాను, పప్పాయలో ఫైబర్ చాలా ఎక్కువగా ఉండటం వలన మనకు డైజెషన్ అనేది చాలా బాగా అయ్యి కాన్స్టిపేషన్ అనేది తగ్గుతుంది. అలాగే papaya ఎక్కువగా ఏదో టేస్ట్ బాగుంది, తీయ తీయగా ఉందని ఎక్కువ ఎక్కువ తినేసామనుకోండి, డైజెషన్ ప్రాబ్లం కూడా వస్తుంది. సో పప్పాయను తక్కువ మోతాదులో తీసుకోవటమే మన ఆరోగ్యానికి మంచిది. ఆ ఇందాక చెప్పాను కదండి, కొంతమందికి papaya వలన ఆయాసము వస్తుంది, అలాగే నేను ఇందాక చెప్పినట్లు డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. సో చూసుకొని పప్పాయను తినటం వలన మన ఆరోగ్యానికి, మన స్కిన్కు, మన టోటల్ బాడీకి అన్నది ఎన్నో health benefits ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ papaya health benefits తెలుసుకున్నారు కాబట్టి మీరు కూడా మీ డైట్లో పప్పాయను యాడ్ చేసుకుంటారనేసి అనుకుంటున్నాను. ఇకనండి ఈ papaya health benefits చెప్పాను కదా, ఇక నెక్స్ట్ వచ్చే వీడియోలో మరికొన్ని ఆడవారికి సంబంధించిన టాపిక్స్ తోటి మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్నండి. బాయ్ అండి.